బాబాజీ, ఇప్పుడు చాలామంది చూసుకున్నట్టయితే ఇంతకుముందుకు నేను మాత్రం చిన్నప్పుడు ఇన్ని వినలేదు. మా పీఠం ఉంది, మా పీఠం ఉంది. పీఠం అంటే పీఠం పెట్టడానికి పీఠానికి కావాల్సిన ఇప్పుడు ఇవి శృంగేరి 4 పీఠాలు అంటే వాటిని అడిగేంత క్వశ్చన్ తీసుకునే దమ్ము కూడా నాకు లేదండి. జగద్గురువులు స్టార్ట్ చేసిన పీఠాల గురించి. కానీ చాలామంది దగ్గర ఇప్పుడు నేను చూసినట్టయితే ఎవరో ఒక ఆవిడ వస్తుంది, పీఠం ఉందండి, పీఠం ఉంది, నా పీఠంకి రావచ్చు, మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇంకోళ్ళు మీరు చెప్పినట్టుగానే ఏదో గృహము అక్కడ పీఠం అంటారు. అసలు పీఠం పెట్టడానికి అర్హత ఏంటి, దానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏంటి, అర్హతలు ఏంటి దానికి అసలు?
అసలు పీఠాలు అనేవి 4 తప్పితే మరో పీఠాలు లేవు.
మరో పీఠాలు మరి వీళ్ళు పెట్టే పీఠాలు ఏంటి?
మిగతా పీఠాలన్నీ గురువులు, వాళ్ళ పరంపర, సాధకులు ఎవరో. ఇప్పుడు మా సౌరపీఠం ఉందనుకోండి, సౌరపీఠం అనేటటువంటిది అది స్వయం కల్పన.
ఓకే.
అర్థమవుతుందా మీకు? అంటే మా పూర్వీకులు ఎప్పుడో ఆ పీఠం మీద సూర్యుడిని ఆవాహన చేసుకుని ఆ సౌర మతాన్ని ఆచరిస్తూ, సౌరధర్మాన్ని ఆచరిస్తూ, దానికి సంబంధించిన సాధనలు చేస్తూ పరంపరగా వచ్చారు. వచ్చినటువంటి దాన్ని మా పరంపరగా వాళ్ళ పూర్వీకుల నుంచి తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు ఇలా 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 వస్తుంటుంది. అవి అక్కడికి ప్రాంతీయమైనటువంటి పీఠాలు, అవి వాళ్ళకి సంబంధించినటువంటి.
ఓకే.
దీన్ని కొందరు అనుసరించారనుకోండి, కొంత సమూహం నచ్చి అది ఒక కల్ట్ కింద తయారవుతుంది.
ఓకే.
అలాంటి పీఠాలని, మాలాంటి పీఠాలు కేవలం ఈ ఆరాధనకు సంబంధించినవి, ఇది ఒక విశ్వాసానికి సంబంధించి మమ్మల్ని మేము తీర్చిదిద్దుకున్నానికి, ఉద్ధరేత్ ఆత్మానాముద్ధరేత్, శాస్త్రీయమైనటువంటి జీవన విధానాన్ని అలవర్చుకోవాలని కొన్ని పీఠాలు వస్తుంటాయి. అంతేగాని వాటిని ఉపయోగించి ఎదుటివారిని మోసం చేసో, లేకపోతే వాటి మీద హోమాలు చేస్తామనో, యజ్ఞాలు చేస్తామనో, యాగాలు చేస్తామనో కొంత డబ్బుని సముపార్జించుకోవడానికి వ్యాపార వస్తువుగా మారిస్తే అది పీఠం కాదు, అది దొంగ పీఠమే. ఇలాంటి పీఠాలని నమ్మడానికి లేదు.
దొంగ పీఠం
ఎవరు ఏ దైవంతో మాట్లాడరండి. మాట్లాడాము దైవంతో అంటే ఇక వాళ్ళు ఇక్కడ ఉండరు. ఎందుకంటే దైవంతో కనెక్షన్ ఉన్నప్పుడు ఇక బయటి జనంతో పని ఏంటి ఉంటుంది
అంతే కదా
కదా. కాబట్టి విచారించండి, మీరు విచారించకండి. విచారిస్తూ కూర్చున్నారనుకో మీకు మోసం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకోండి, ఎవరు ఏ దేవుడితోటి మాట్లాడరు. మాట్లాడామని చెప్తే ఇదిగో మీరు మా ఎదురుగా మాట్లాడమని చెప్పండి. ఆహా, అది సీక్రెట్గా మాట్లాడతారు. ఇవన్నీ కూడా మూఢనమ్మకాలని పెంచి పోషించడమే.
ఆ మూఢనమ్మకాల్లో మీకున్నటువంటి వీక్నెస్ ఏంటంటే, ఎప్పుడైనా మనకి సమస్య వస్తే ఆ సమస్య వచ్చినప్పుడు ఎవరొకరిని మనకు ఆధారం చేసుకుని అక్కడ వెళ్తాం. ఆ సమస్య ఏదైతే మీరు నమ్ముతున్నారో ఆ నమ్మకాన్ని వాళ్ళు అమ్మకం కింద చేసుకుంటున్నారు కొందరు. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా మీ నుంచి ఏదైనా ఆశిస్తున్నారంటే వాళ్ళు నిజమైనటువంటి స్వామీజీలు కాదు, నిజమైన మాతాజీలు కాదు, నిజమైనటువంటి పాస్టర్లు కాదు, నిజమైనటువంటి మతానికి సంబంధించి ఎవరైనా సరే వాళ్ళు కాదు. మీరు ఏది ఒక్క రూపాయి మీ నుంచి ఆశిస్తే అయితే మరి వాళ్ళు ఎలా బ్రతుకుతారండి అంటే, మీరు కావస్తే దక్షిణ ఇవ్వండి, ఓ ప్రదక్షిణ చేయండి, ఓ దక్షిణ ఇవ్వండి. అంతవరకే ఆలోచించేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉత్తములుగా భావించండి. అటువంటి వారి పీఠాలకి మాత్రం వెళితే వెళ్ళండి. వారి జ్ఞాన సంపదని మీకు జ్ఞానధనాన్ని ఇస్తారు. మీరు వారికి ఈ తృణమో పణమో అక్కడ పెట్టండి, వారిని చేతితో కూడా ముట్టుకోరు. ఈ రోజు వరకు నేను కూడా ఎవరి దగ్గర ఏది చేతితో ముట్టుకోలేదు. అయితే పట్టుకున్నారా అండి అని కొందరు కింద కామెంట్ పెట్టవచ్చు. నేనేం పట్టుకోలేదు, పెట్టుకోలేదు. నాకు గుప్పడాను. ఇప్పుడు చూడండి, 15 రోజుల నుంచి కంప్లీట్ మొత్తం తిరిగి ఇక్కడికి రాబడ్డాను. ఇప్పటి వరకు రాత్రి పగలు జర్నీ చేస్తూనే ఉన్నాను నేను. ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగాం? రోజుకి 12,000 తిరిగాం, 1200 తిరిగాం. 1200 చొప్పున వేసుకోండి, 15 ఎంత అవుతుంది?
10 రోజుల పైన నుంచి తిరుగుతున్నారు మీరు.
15 రోజులు, 15 12
15 రోజులు. నేను మీ కాంటాక్ట్లో ఉన్నాను ఆల్రెడీ.
దాదాపు 18,000 కిలోమీటర్ల దగ్గర తిరిగాము. అయినా సరే ఇప్పుడు వచ్చి మాట్లాడుతూనే ఉన్నాం. మేము తిరిగేది ఎవరి నుంచి ఒక రూపాయి ఆశించకుండా తిరుగుతాం. మరి మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి అని అడుగుతారు. అవన్నీ తర్వాత చర్చిద్దాం మనం అందరం కూడా. మీకు తెలుస్తుంది, నాకు కూడా వస్తే తెలిసిపోతుంది. నా కూడా కెమెరా పట్టుకుని వచ్చినా, లేకపోతే నా కూడా ఎవరైనా పక్కన కూర్చుని, అదిగో మా ప్రసాద్ హిమాలయన్ డ్రైవర్, హిమాలయాలన్నింటిలోనూ డ్రైవ్ చేసి తనే. అతను చిన్నప్పటి నుంచి డ్రైవ్ చేస్తున్నాడు. ఇప్పటికి 28 సంవత్సరాల నుంచి డ్రైవ్ చేస్తున్నాడు. 28 సంవత్సరాలు, 29 సంవత్సరాలు అయిపోయింది. అతనికి తెలుసు. 5 రూపాయలతో మేము ఒకరోజు గడుపుకున్న రోజులు ఉంటాయి. ఏంటి 5 రూపాయలు?
5 రూపాయలతో.
ఇప్పుడు కూడా నా కారు చూస్తే మీకు 5 రూపాయలతో ఎలా జీవితం గడుపుతామో తెలుస్తుంది. మేమిద్దరం, తను కూడా నాతోటి ఏం తిండు, అలాగే నిద్ర ఉండదు. మరి ఈ విధంగా జర్నీ ఒకరోజు చేయండి, ఒక టూర్ చేయండి నాతోటి, నా జీవనం ఏంటో తెలిసిపోతుంది. మీరు విమర్శించక్కర్లేదు, మనం మనం పరామర్శించుకుంటే సరిపోతుంది. ఒక యోగ్యులైనటువంటి వారి జీవన విధానం ఎలా సాగుతుందో మీరు ఒకసారి ఎక్కడో కూర్చుని మాట్లాడడం కాదు, వారిని పరిశీలించండి. అందుకే తద్విద్ధి ప్రణిపాతీన పరిప్రశ్నేన సేవయ. ఒక గురువుని మీరు అనుసరించాలంటే వారిని మీరు ఒకసారి అనుసరించి చూడండి, వారు తెలుస్తుంది నిజమైన గురువులు ఎవరో. ఈ వారన్నట్టు దొంగ పీఠాధిపతులు, దొంగ గురువులు, స్వరూపానంద, విశాఖ స్వరూపానంద సరస్వతి ముద్దులు పెట్టుకున్నాం, ఇవన్నీ మన ఆమనాయ పీఠాల్లో ఎవరు చేయరు. దాన్ని బట్టి మీకు వారి యొక్క వర్తన, ప్రవర్తన, భాష, వేషాల యందు వారి యొక్క విధానం తెలిసిపోతుంటుంది. కాబట్టి చూడండి, గన్మ్యాన్లు చుట్టూను ఏంటి బౌన్సర్లు ఇవన్నీ ఉపయోగిస్తున్నారు మాతాజీలు వీళ్ళందరూ ఏదో చెప్తున్నారు, నాకు చాలామంది చెప్తున్నారు.
ఎందుకు అది?
మరి అప్పుడు ఆయన ఖండించరా? అలాంటివి ఖండఖండాలుగా ఖండిస్తారు, ఆయనే అర్హుడు. కాబట్టి ఎవరు ఆయన పేరు గోవిందానంద సరస్వతి స్వామి వారికి శతకోటి వందనాలు.
Govindananda Saraswati.
ఆయన చేసేటటువంటి పని మంచిది. ఎవరొకళ్ళు రోజు తుప్పు పడుతున్నదాన్ని దులపాల్సిందే. ఆ దులిపేటటువంటి కార్యక్రమం వారు చేస్తే వారిని అభినందించాలి, వారికి పాదాలకి నమస్కరించాలి. కాబట్టి వారు చేసేది వివాదం కాదు. వారి గురించి అందరూ వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. నాలాంటి వాడికి అసలే అర్హత లేదు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సనాతన ధర్మంలో పెద్దలు ఏదైనా మాట్లాడుకుంటే మనం ప్రేక్షకులుగా ఉండడం మంచిది. మీరందరూ కూడా చర్చలు పెట్టడం ఆపేయండి. అనవసరంగా సనాతన ధర్మం పలచబడుతుంది మీలాంటి వారి వలన. దయచేసి విజ్ఞులైనటువంటి మీరందరూ కూడా ఈ వివాదాలని ఒకరిని వెనకేసుకొచ్చి ఒకరిని మీరు కించపరిచి దూషించడం వలన ప్రయోజనం లేదు. అది తిరిగి తిరిగి మన ఇంటికే అగ్ని దావానలమై దహిస్తుందనే సంగతిని గ్రహించి మీరు అందరూ కూడా చక్కగా మా పెద్దలు ఏమన్నా మాట్లాడితే మనం ఉపేక్షించి ప్రేక్షకులుగా ఉండాలని మీ ప్రేక్షకులందరికీ కోరుకుంటూ సర్వం శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మార్పణమస్తు. సూర్యనారాయణ పరబ్రహ్మార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. సమస్తలోకా చరాచర శ్రేయో భవంతు. ఓం శ్రీ గురుభ్యో నమః.
Thank you very much Swami.